అంటే ఆయన కేజీ బంగారం కూడా ఇస్తా అన్నారు, కేజీ బంగారం ఇస్తున్న కార్ ఇస్తాను, ఆ బెంజ్ కార్
ఏమన్నా కేజీ బంగారమా? బెంజ్ గారు
కేజీ బంగారం ఓటేస్తారు ఈసారి.
సార్, ఉన్న షిఫ్ట్ డిజైరే నేను అమ్ముకొని అమ్ము దాని మీద ఉన్న చెత్త ట్యాక్స్ అయితే అతను మనకి కేజీ బంగారం ఇస్తారండి. మీరు ఎట్లా నమ్ముతున్నారు? మీరు కొంచెం ఆలోచన ఉందా మీకు?
ఓకే, మళ్ళీ.
అంటే అంటే మీకనట్లా నేను ఆంధ్ర ఆంధ్ర ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్కరు నేను చెప్తున్నాను, మీకు కొంచెం బుద్ధి ఉందండి?
ఆ, అంటే ఆయన చెప్పారు కదా. ఉమ్, ఉమ్,
కొంచెం బుద్ధి ఉందా మీకు?
ఉమ్.
అసలు మీరు అసలు ఎట్లా అంటే అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పింది ప్రతి ఒక్కదాన్ని మీరు అసలు తలకాయ ఊపుతారా మీరు? అంతేనా? అంతేనా చెప్పండి.
అంటే ఆయన చెప్పారు మరి.
అని అంటే అతను చెప్తే మీరు నమ్ముతారా అన్నా నేను. రేపు పొద్దున ఇప్పుడు నేను కూడా వస్తానంటే నేను చెప్తే మీరు నమ్ముతారా?
ఉమ్, ఉమ్, ఉమ్.
నమ్ముతారా? ఎట్లా అవుతుంది అది? ఇదేనా మీరు మీరు చదువుకున్నారు కదా,
అవును
ఎలాంటి వాళ్ళు స్టేట్ లో చాలా మంది ఉన్నారు కదా, ఏ మీరు అడగలేరా?
ఉన్నారు.
మాట్లాడలేరా మీరు? ఏ భయమా? భయమా మీకేమన్నా? నేనేమన్నానంటే ఉన్న ప్రభుత్వాన్ని నేనేమన్నానంటే మీరు ఏదో వ్యతిరేకంగా వద్దు, అతను చెప్పిన హామీల గురించి మీరు అడగండి అంటున్నా నేను, అంతే. మీరేదో నేనేదో టీడీపీ, నేనేదో కాంగ్రెస్, నేనేదో వైఎస్ఆర్పీ చెప్పట్లా, కానీ కొంచెం పిల్లల మీద బండి మీద ఎక్కించుకునే పిల్లల రోడ్డు మీద వెళ్తున్న పడిపోతున్నారండి. స్కిడ్ మీద పడిపోతా అంటే మాతో పాటు మా ఫ్యామిలీస్ పిల్లగాళ్ళు నాశనం అయిపోతున్నారండి.
సో మరి సిబిఎన్ గారు వస్తే ఏం మంచి జరుగుతుంది ఏపీకి?
చాలా జరుగుతుంది.
ఏంటి
అంతమంది జరగలేదా?
ఉమ్, జరిగింది కానీ ఇప్పుడు జరుగుతుంది.
హైదరాబాద్ లో అంతమంది ఏం జరిగిందండి? సిబిఎన్ వస్తే ఏం జరిగింది చెప్పండి?
IT కంపెనీలు వచ్చాయి, IT కంపెనీలు వచ్చాయి, చాలా వచ్చాయి.
జరగలేదా? ఇంకా ఏమొచ్చాయి మరి?
ఉమ్,
ఈసారి ఖచ్చితంగా వచ్చేది సిబిఎన్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్. అంటే ఇప్పుడు సిబిఎన్ గారు గెలిస్తే సీఎం ఎవరు అవుతారు? pawan kalyan గారా లేకపోతే సిబిఎన్ గారా?
లేదా సిబిఎన్ గారు.